కూటమి ప్రభుత్వం ఆరోగ్యం అనేది మా టాప్ ప్రయారిటీ అధ్యక్ష సెంట్రల్ నుంచి ప్రధానమంత్రి గారు కానివ్వండి ఇక్కడ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హెల్త్ కేర్ ఈజ్ ఆ టాప్ ప్రయారిటీ ఎవరు కూడా ఎవరి కూడా ఒక ప్రాణానికి విలువ మన కట్టలేం అధ్యక్ష కానీ ఆ ప్రాణాన్ని కాపాడుకునే బాధ్యత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్గా పబ్లిక్ పాలసీ మేకింగ్ రిప్రజెంటేటివ్స్గా మన బాధ్యత అధ్యక్ష ఇరు వర్గాల నుంచి డిస్కషన్ జరిగింది నేను మాట్లాడేటప్పుడు దయచేసి మాట్లాడొద్దు ఒక నిమిషం కెన్ యూ ప్లీజ్ అధ్యక్ష కొంచెం కంట్రోల్లో పెట్టండి టాకింగ్ వెరీ స్మూత్లీ సో మాకు ఇది ప్రయారిటీగా తీసుకున్నాం అధ్యక్ష ఇరు వర్గాల నుంచి జరిగిన డిస్కషన్ వాళ్ళు సైడ్ నుంచి క్రిటితం వచ్చింది మా సైడ్ నుంచి ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ పెట్టాము మంత్రి గారు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కమెంట్రీ నడుస్తానే ఉండింది దయచేసి ఆర్డర్ లో పెట్టకపోతే పెట్టడం చాలక కష్టం అధ్యక్ష ఇలాగైతే మంత్రి గారు చెప్పినంత సేపు రన్నింగ్ కామెంటరీ చేశారు

అబౌట్ గురించి దయచేసి మాట్లాడొద్దు నేను అధ్యక్ష మీకు మీ అందరూ చేతిలోని ఫోన్లు ఉన్నాయి అధ్యక్ష నేను చెప్పేది చెప్తాను చెప్తాను అందరికీ చెప్తాను మీ మీ చేతుల్లో ఫోన్లు ఉంటాయి అధ్యక్ష హాల్లో ఉన్న ప్రతి ఒక్కరు దాంట్లోని దాంట్లోని చాట్ జీపిటీలోని దయచేసి డాక్టర్ సుధాకర్ గురించి కొట్టండి అధ్యక్ష ఆయన ఎలా చనిపోయారు ఆయన ప్రాణం ఎలా పోయింది అని న్యూట్రల్ ప్లాట్ఫామ్ చాట్ జీపీటీలోనే వస్తుంది అధ్యక్ష ఇది మేం చెప్పింది కాదు అధ్యక్ష టైప్ చేయండి అధ్యక్ష టైప్ చేయండి టైప్ చేస్తే పిపిబి కిట్ అడిగిన పాపానికి ఆయన మనోవేదనకి గురై లాస్ట్ గా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది అంటే మీరు అధ్యక్ష

అసలు ఎక్విప్మెంట్ ఎక్కడ లేదు ఒకసారి అది పరిశీలించుకుంటే బెటర్ ఇంకొక విషయం తోటి నేను ఎందుకంటే ఎలాగో మాట్లాడిన సమయం వేస్ట్ చేయడం వేస్ట్ కాబట్టి ఒక్క కరెక్షన్ ఒకటి చేస్తే మంచిదని నా ఉద్దేశం మీరు ఇన్ని పెట్టాము ఇన్ని చేశామని అంటున్నారు కదా అధ్యక్ష వాటికి పెట్టుకోమనండి అధ్యక్ష వాళ్ళ అధ్యక్షుడు తాలక ఫాదర్ పేరు మా ఫౌండర్ మేము ఆరాధ్య దైవంగా మా మేము అనుకునే ఎన్టీఆర్ గురించి ఆయన పేరు మార్చి మరి ఆయన పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా కాలేజీలు పూర్తి చేయలేదు కాబట్టి కాలేజీలు పక్కన పెట్టారు కాబట్టి పేరు వాళ్ళ తండ్రి గారి పేరు పెట్టుకోండి మీరు కట్టుకోండి ఎన్ని కాలేజీలైనా పెట్టుకోండి మీరు ఏమైనా చేసుకోవాలి మీ పేరు మీరు పెట్టుకోండి దయచేసి కాలేజెస్ గురించి మెడికల్ మినిస్టర్ గారు తీసుకున్న డెసిషన్ మా గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అధ్యక్ష మేము దానికి బలపరుస్తున్నాం అధ్యక్ష అవకాశం నాకు ఇచ్చిన చాలా కృతజ్ఞతలు అని